పేరుపోగు లక్ష్మణ, విశ్రాంత డీఎస్పీ జయచంద్ర మాట్లాడారు. బాబరాజు ఏర్పాటు చేసిన అభిదాబా అంచెలంచెలుగా ఎదుగుతూ రెస్టారెంట్లుగా మారాలని, ప్రజలందరూ అభిదాబాను ఆదరించాలని కోరారు. అభిదాబాలోని రుచులను ప్రజలందరూ ఆస్వాదించాలని కోరారు. వచ్చిన అతిథులకు స్వీట్లు పంపిణీ చేశారు.
అభిడాబా గ్రాండ్గా ఓపెనింగ్ చేసినటువంటి మన మిత్రుడు రాజుగారికి, మరి ఈ యొక్క ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, టీడీపీ కోడుమూరు ఇన్ఛార్జి గారికి, మరి సీనియర్ నాయకులు, మరి ఆయన చేతుల మీదుగా మరి ఇక్కడ వచ్చి ఓపెనింగ్ చేయడం అనేది చాలా గర్వంగా ఉంది. మరి దానికి కోడుమూరు ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి గారు కూడా రావడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ యొక్క చుట్టుముట్టు ప్రాంతాలకు అందరికీ కూడా సుపరిచితుడైనటువంటి అభిడాబా అంటేనే మరి ఆయనకు అన్ని విధాలుగా సహకారాలు, అందరితో మిత్రుత్వము, ఎక్కువ శాతం మరి పరిచయస్తులు ఉన్నందువల్ల చాలామంది ఈరోజు ఇక్కడ ర్యాలీగా నిర్వహించి ఈ డాబాని ఘనంగా మరి ఆర్భాటంగా డోళ్ళ మేళాలతో మరి ఓపెనింగ్ నిర్వహించడం జరిగింది. సమీప రోడ్డుకు మరి ఉండడం అనేది కూడా అందరికీ అందుబాటులో. ఇక్కడ కాలనీలు కూడా ఎక్కువ శాతం వెలిసినాయి. మరి ఆర్డర్లు పంపించడం కానీ ఇక్కడ అన్ని రకాలుగా బోర్డు పైన కూడా మరి వెలిసినాయి. ఆయన యొక్క వంటలు మరి రుచి చూడండి, మరి ఆనందించండి, ఆరగించండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పేసి మన రాజు అన్నగారు మరి యొక్క అభి డాబా పైన మరి.